ప్రజల రుణం తీర్చుకోవడం కోసమే తాను రాజకీయాల్లో కొనసాగుతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు నిర్మాణంపై బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. అయితే మాజీ మంత్రి హరీష్ రావు తుమ్మలపై చేసిన కామెంట్స్కు ఆయన ప్రతిస్పందించారు. తాను ఏ పార్టీలో ఉన్నా వారి ఆలోచన తగ్గట్లుగానే పనిచేస్తానని చెప్పారు. సీతారామ ప్రాజెక్టు ఘనతకు దక్కాలంటే ప్రారంభం రోజు వస్తే వారి నెత్తిన కూడా నీళ్లు పోస్తానన్నారు. బీఆర్ఎస్ నేతలలాగా తనకు పబ్లిసిటీ పిచ్చి లేదని తుమ్మల విమర్శించారు. ఈ క్రమంలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు.
మన ఫలాలు ప్రజలకు అందాలి. వాళ్ళ మోములో చిరునవ్వు చూడాలి, వాళ్ళ మనసులో మన మాట రావాలి. అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో, పేరు కోసమో, క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అట్లా అనుకుంటే పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల తెలుగు గంగలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు రేపు ముఖ్యమంత్రి తోటి రెండు లక్షల రుణమాఫీ చేపిస్తున్నా. అయ్యాక కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సిన రెండు లక్షల పైన వాళ్ళు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కేవలం ముప్పై వేల కోట్లతోటి ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే అయింది. అవ్వకముందే మీరు అధికారం పోయిందని చెప్పి ప్రతి విషయాన్ని రాజకీయం చేసి ప్రజల్లో మీరు పలచబడుతున్నారు తప్పితే ప్రజలకు మొత్తం తెలుసు. తెలుసుకొని మన నిర్ణయించారు. పార్లమెంట్లో కూడా సక్రమమైన నిర్ణయమే చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా విఘ్నులైనటువంటి మీరు, పది సంవత్సరాలు పాలనలో ఉన్నటువంటి మీరు ఈ జరిగే కార్యక్రమాలకి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మేలైన పద్ధతులను అవలంబించేటట్టుగా మీరు ఇవ్వండి తప్ప మీరు చేసినటువంటి అరాచకానికో, అరిష్టానికో, అవినీతికో మూలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటటువంటి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వాలు తప్పు చేస్తే శిక్ష వేసేది ప్రజలు. ఎవరికైనా వాళ్ళ నిర్ణయమే శిరోధార్యం. అది గమనించండి. మీరు చేసిన తప్పులన్నింటినీ తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి రాయాలంటే అది అంటదు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.